ముఖ్యమంత్రి ఆరోగ్యంపై ఆరా తీసిన ప్రధాని నరేంద్ర మోదీ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ముఖ్యమంత్రి ఆరోగ్యంపై ప్రధాని నరేంద్ర మోదీ ఆరా తీశారు. వివరాలు చూస్తే ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ ఆరోగ్యంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆందోళన వ్యక్తం చేశారు. సీఎం ఆరోగ్య పరిస్థితి క్షీణించడం వెనుక ఏదైనా కుట్ర జరిగి ఉండొచ్చని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో బీజేపీ సర్కార్ ఏర్పడగానే ఈ అంశంపై ప్రత్యేక కమిటీతో దర్యాప్తు చేయిస్తామని మోడీ వెల్లడించారు. ఒడిశాలోని మయూర్భంజ్లో జరిగిన ఎన్నికల ప్రచారంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ కామెంట్స్ చేశారు. సీఎం నవీన్ పట్నాయక్ సన్నిహితుడు తమిళనాడుకు చెందిన వికే పాండియన్ను పరోక్షంగా ఉద్దేశిస్తూ ప్రధాని మోదీ సంచలన ఆరోపణలు చేసినట్లు తెలుస్తోంది. గత ఏడాది కాలంగా నవీన్ బాబు ఆరోగ్యం బాగా క్షీణించింది. ఆయన తన పనులను తాను చేసుకోలేకపోతున్నారు. ఇంతలా నవీన్ ఆరోగ్యం క్షీణించడం వెనక ఏదైనా కుట్ర జరిగి ఉండొచ్చు. అందుకు కారణమైన వాళ్లే ప్రస్తుతం ప్రభుత్వాన్ని నడుపుతున్నారా అంటూ ప్రధానమంత్రి సందేహాలు వెలిబుచ్చారు. ఈ ప్రశ్నలకు సమాధానం దొరకాలంటే ఎన్నికల్లో బీజేపీని గెలిపించాలని ఒడిశా ప్రజలను కోరారు. ఒడిశా వాస్తవ్యులే రాష్ట్ర సీఎం కావాలని మోదీ ఆకాంక్షించారు. ఇక బెంగాల్లోని కక్ద్వీప్లో ప్రధాని నరేంద్ర మోదీ ప్రసంగిస్తూ తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుడు కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయడం ద్వారా ముస్లింలకు ఓబీసీ రిజర్వేషన్లు కట్టబెడుతోందని ఆరోపించారు. దీనివల్ల ఓబీసీలకు అన్యాయం జరుగుతోందని అయితే ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు.